ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతము. రచనా సేకరణ మద్దూరు శ్రీనివాసులు గారు. సమర్పణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయము ఐదు. అవధూత లీలలు. పెంచలకోనలో శ్రీ వెంకయ్యస్వామి వారు ఎడతెగకుండా తిరుగుతున్న రోజుల్లో ఓసారి స్వామివారు అక్కడ ధ్యానంతో కళ్ళు మూస్తే తిరిగి కళ్ళు తెరిచేటప్పటికీ మద్రాసులో ఉన్నారట. ఎంత విచిత్రం! అసలు పెంచలకోనలో ఏం జరిగి ఉంటుంది? ఆ తర్వాత ఏమై ఉంటుంది? స్వామివారు తనే స్వయంగా చెప్పిన కొన్ని మాటలను బట్టి చూస్తే, ఇప్పటికే స్వామివారి చరిత్రను రచించి ఉన్న పలువురు గ్రంథాలను పరిశీలిస్తే అక్కడేం జరిగి ఉంటుందో ఊహించుకోవచ్చు. అయినా అది ఏదైనా సరే భగవత్ సంకల్పం లేకుండా ఏదీ జరగదన్నది అందరికీ తెలిసిందే. స్వామివారు పెంచలకోనకు బయలుదేరి వెళ్ళిన తర్వాత కొద్ది రోజులకు అక్కడ ఒక సాధువయ్య కనిపించారని, సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి అనుగ్రహంతో పాటు జగన్మాత సాక్షాత్కారం కూడా లభించిందని పూర్వగ్రంథాల్లో ఉంది. అంటే ఉపనిషత్తులు పేర్కొన్న విధంగా అప్పటికి స్వామివారి జన్మజన్మల కర్మలన్నీ కరిగిపోయి ఆ భగవంతుని కృపతో అవధూతగా అవతరించారని భావించవచ్చు. ఎందుకంటే అవధూతలకు సంబంధించిన ఈ పరిణామం ఈ పరిణామ క్రమం ఆ విధంగా ఉండవచ్చని కూడా ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. అయితే ఎవరెంతటి వారైనా ప్రారబ్ధ కర్మలను అనుభవించక తప్పదు. మానవ దేహంతో ఈ లోకంలోకి వచ్చాక ఆ కర్మలు కూడా మన నీడలా వస్తూనే ఉంటాయి. ఆ కర్మలన్నీ తీరిపోయాకనే భగవత్ సాక్షాత్కారం లభిస్తుంది. అది కూడా ఆయా జన్మల్లో వారు చేసుకున్న పుణ్య విశేషమే తప్ప అందరికీ అంతటి మహద్భాగ్యం కలగదని శాస్త్రాల్లో ఉంది. అయితే స్వామివారి విషయంలో కేవలం భగవత్ సాక్షాత్కారమే కాదు, తనలోకే నేరుగా ఆ భగవంతుని దివ్య తేజస్సు వచ్చి చేరింది. అంటే భగవంతుని అనుగ్రహం సంపూర్ణంగా కలిగినట్లే. అందులోనూ పెంచలకోనలోని శ్రీ నృసింహక్షేత్రం నుంచి వచ్చిన ఆ తేజస్సు వెంకయ్యస్వామిని ఆవరించి స్వామివారు అవధూతగా భగవాన్ వెంకయ్యస్వామిగా అవతరించేలా చేసిందనుకోవచ్చు. ఇవన్నీ ఎవ్వరికీ అంతుపట్టని విషయాలు. అంతేకాదు, ఇలాంటివన్నీ ఆ భగవంతుని లీలలకు తార్కాణాలే. అయితే అవి నేరుగా మన కళ్లకు కనిపించడం లేదు కదా అనుకోవచ్చు. మనకు కనిపించనంత మాత్రాన ఉన్న వాటిని లేదనుకుంటే అది మన అజ్ఞానమే తప్ప మరొకటి కాదు. ఎందుకంటే మనకు కనిపించని అద్భుతాలెన్నో ఈ విశ్వంలో ప్రతి క్షణం జరుగుతూనే ఉన్నాయి, నిరంతరం జరుగుతూనే ఉంటాయి కూడా. అవన్నీ మన కళ్ళకు కనిపిస్తున్నాయా?
ఎవరికీ అంతుపట్టకుండానే సృష్టి క్రమం కూడా కల్పాల తరబడి, యుగాల తరబడి అనుక్షణం జరుగుతూనే ఉంది. ఇవన్నీ ఎవరికోసమో ఆగేవి కూడా కావు. వీటన్నిటినీ తెలిసిన మహాశక్తి, అన్నిటినీ నడిపే విశ్వశక్తి ఆ సర్వాంతర్యామి అయిన ఆ భగవంతుడే అన్నది అందరికీ తెలిసిందే. వాయువు ఆకాశం నుంచి వచ్చినట్లే పంచభూతాలన్నీ కూడా ఆకాశంలోంచే వచ్చాయని, ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి నీరు, నీటి నుంచి భూమి ఆవిర్భవించాయని ఉపనిషత్తుల ద్వారా మన మహర్షులు వేల సంవత్సరాల క్రితమే స్పష్టం చేశారు. అందుకే ఆకాశాద్వాయు వాయురోరగ్ని అగ్నే ఆపహ ఆపహ పృథ్వీ అని పంచభూతాల పరిణామక్రమాన్నంతా ఉపనిషత్తులు ఒకే ఒక్క వాక్యంలో అత్యద్భుతంగా తేటతెల్లం చేశాయి. అయితే ఈ పరిణామక్రమమంతా నేరుగా మన కంటికి కనిపించదు, కనిపించాల్సిన అవసరం లేదు కూడా. అసలు మన కంటికి విశ్వంలోని అన్ని అద్భుతాల్ని చూసే శక్తి కూడా లేదు. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, ఆది మధ్యాంతరహితుడు, చిన్మయానంద స్వరూపుడు అయిన ఆ భగవంతుడిని సామాన్య మానవులమైన మనం నేరుగా కంటితో చూడగలమా? చూడలేం. ఎందుకంటే మనకంత శక్తి లేదు కనుక. అయితే ముక్తికోపనిషత్ ఏం చెప్తుందో చూడండి. ఆ పరమాత్మను తెలుసుకున్న బ్రహ్మజ్ఞానులు గగనతలంలో ఉన్న సూర్యచంద్ర నక్షత్రాలను నేత్రేంద్రియం దర్శించుచున్న రీతిగానే విష్ణువు యొక్క పరమపదమును తమ కళ్లతో నేరుగా దర్శించుచున్నారు అని స్పష్టంగా చెప్తోంది. అంటే ఏమిటి? మనకు నక్షత్రాలు కనపడినట్లుగానే క్షీరసాగర శయనుడైన ఆ ఆదినారాయణుడు కూడా బ్రహ్మజ్ఞానులైన యోగులు, మహనీయులు, అవధూతల కంటికి నేరుగా కనిపిస్తున్నట్లేగా శ్రీ వెంకయ్య స్వామివారు అగ్నిగుండం వద్ద కూర్చుని ఆకాశంలోకి తరచూ అదే పనిగా చూడడం, ఆకాశంలో తన కంటికి దేవతలు కనిపిస్తున్నారని పలుసార్లు భక్తులతో చెప్పడం తెలిసిందే. అగ్నిగుండంలో దేవతలు కొలువైనారయ్యో అని స్వామివారు పదే పదే చెప్పేవారు కూడా. ఈ సృష్టిలో ఇలాంటి చిత్ర విచిత్రాలు అసంఖ్యాకంగా అనంతంగా జరిగాయి, జరుగుతూనే ఉంటాయి కూడా. అందుకే మన ప్రాచీన మహర్షులు తమ తపోశక్తితో, యోగదృష్టితో ఇలాంటి అద్భుత విషయాలన్నిటినీ కనుగొని లోక కళ్యాణం కోసం వాటిని వేదాల ద్వారా, ఉపనిషత్తుల ద్వారా, ధర్మశాస్త్రాల ద్వారా లోకానికి వెల్లడించారు. ఈ ఆధునిక కాలంలోనూ మనలాంటి సామాన్యులకు సైతం అర్థమయ్యే రీతిలో వాటికి తాత్పర్యాలు, భాష్యాలు రాసి ఉన్నాయి. కావలసిన వారికి కావలసినంత జ్ఞాన సంపదను ఇచ్చే అపూర్వమైన ప్రాచీన ధర్మశాస్త్రాలు, వేదాలు, ఉపనిషత్తులన్నీ మనకు లభిస్తున్నాయి. అంతటి అద్భుతమైన విషయాలను కూడా మనం ఇప్పుడు నిర్లక్ష్యం చేస్తూ మనకు తెలిసిందే జ్ఞానమని, మిగిలినదంతా అజ్ఞానమనే అంధకారంలో ఉన్నాం. వేదాలను, ఉపనిషత్తులను, ప్రాచీన ధర్మశాస్త్రాలను సరైన పద్ధతిలో అవగాహన చేసుకోలేకపోతున్నాం. అయినా ఇందులో ఎవరినీ తప్పుపట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎవరి జ్ఞానం వారిది, ఎవరికి ఏది ప్రాప్తమో అంతే. అయితే ఎవరు తెలుసుకున్నా తెలుసుకోకున్నా భగవంతుని ఈ అనంత సృష్టి మాత్రం ఎవరి కోసమూ ఆగదు. అవిశ్రాంతంగా, అనంతంగా, అమేయంగా, అప్రతిహతంగా, అద్భుతంగా, అద్వితీయంగా, అమోఘంగా సాగిపోతూనే ఉంటుంది. మనం చూడలేనంత మాత్రాన పూలు పూయకుండా ఆగవు. ఎవరూ కోయనంత మాత్రాన చెట్లు కాయలు కాయకుండా ఆగవు. ఈ గాలి, నీరు, నేల, ఈ సమస్త చరాచర ప్రకృతి అంతా క్రమం తప్పకుండా వాటి ధర్మాలను ఒక్క క్షణం కూడా విస్మరించకుండా అవిశ్రాంతంగా నిర్వర్తిస్తూనే ఉంటాయి. ప్రాణుల జననం, జీవనం, మరణం ఇవన్నీ ఎవరికోసమూ ఆగక సృష్టి క్రమంలో ఇలాంటి ప్రకృతి ధర్మాలన్నీ నిరంతరం నిర్విరామంగా జరిగిపోతూనే ఉంటాయి. వీటన్నిటికీ ఒకే ఒక్క సాక్షి, కర్మసాక్షి ఆ భగవంతుడే. ఆ భగవంతుడు మరెవరో కాదు, ఆ సూర్యనారాయణుడే, సాక్షాత్తు ఆ ఆదినారాయణుడే. అసలు ఈ సకల చరాచర విశ్వంలో అన్నిటికీ మూల కారణమైన ఆ పరబ్రహ్మతత్వం అంటే ఏమిటి అనే ప్రశ్నకు కూడా ముక్తికోపనిషత్తు స్పష్టంగా ఇలా సమాధానం చెప్తోంది. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధరహితమై అవ్యయమై నామగోత్రవర్జితమైన రూపమే బ్రహ్మస్వరూపం. దృక్స్వరూపమైనదియు, ఆకాశ సదృశమైనదియు, పరమైనదియు, సదా ప్రకాశ స్వరూపమైనదియు, జన్మరహితమైనదియు, ఏకమైనదియు, నాశరహితమైనదియు, అసంగమైనదియు, సర్వవ్యాపకమైనదియు, అద్వయమైనదియు, విముక్తమైనదియు, సర్వ ప్రపంచాన వ్యాపించి ఉన్నదియు అయిన ప్రణవస్వరూపమే పరబ్రహ్మతత్వం. ఆ పరబ్రహ్మే భగవంతుడు అని ఉపనిషత్తులు పేర్కొంటున్నాయి. అంతేకాదు, ఎవరైతే ఆత్మను మనసునందే లీనం చేసి ఉంటాడో అతడే పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకోగలుగుతాడని, అత్యద్భుతమైన ఆత్మతత్వాన్ని దృఢంగా అభ్యాసం చేయడం వల్ల మాత్రమే మనసును నిగ్రహించగలుగుతారని, అలా మనసును నిగ్రహించిన వారే పరమాత్మను దర్శించగలుగుతారని ఉపనిషత్తులు స్పష్టం చేస్తున్నాయి. పరబ్రహ్మను తెలిసిన వారు జాగ్రత్త కలవారై ఉపాధి వినిర్ముక్తులై తేజోవంతులవుతున్నారని, ఏ మానవుడైతే దర్శనాదర్శన లోకములను వదిలిపెట్టి పరమాత్మ రూపంలో ఉన్నాడో అతడు బ్రహ్మవేత్త కాదు, స్వయముగా బ్రహ్మే అవుతున్నాడు అని కూడా ఉపనిషత్తులు చెప్తున్నాయి. అవధూత భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారి తత్వాన్ని, జీవితాన్ని పరిశీలిస్తే ఈ మహత్తరమైన ఉపనిషత్తుల్లో పేర్కొన్నవన్నీ కూడా శ్రీ స్వామివారి తత్వానికి సరిగ్గా సరిపోతాయి.
అసలు పెంచలకోన అడవుల్లో శ్రీ వెంకయ్యస్వామి వారు తిరుగాడుతున్నప్పుడు ఏమి జరిగిందో మరోసారి ఈ సందర్భంగా మననం చేసుకుందాం. స్వామివారు అక్కడున్న అమ్మవారి దేవాలయం ముందు ఉండగా ఒక దివ్య పురుషుడు నేరుగా వచ్చి స్వామివారిలో ఐక్యమయ్యారని పూర్వ గ్రంథాల్లో ఉంది. ఆయన ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ లక్ష్మీ నృసింహుడేనని, అందువల్ల ఈ మహత్తరమైన దివ్యమైన నారాయణ అంశ పూర్వజన్మ సుకృతం వల్ల వెంకయ్యస్వామి వారిలోకి వచ్చి చేరిందని భావించవచ్చు. ఇక మానవాతీత శక్తులు, దైవిక శక్తులు, పంచభూతాలు సైతం తాను చెప్పినట్లు వినే దివ్యశక్తులు వగైరాలన్నీ కూడా అప్రయత్నంగానే వాటంతట అవే వచ్చి చేరాయి. అవధూత స్వామికి ఆ అతీత శక్తులన్నీ అప్రయత్నంగా రావడం ఒక అద్భుతమే. స్వామివారు చేసిన కఠోర తపస్సుతో పాటు స్వామివారి పూర్వజన్మ పుణ్య విశేషమే వీటన్నిటికీ కారణమై ఉంటుందని వేరే చెప్పనక్కర్లేదు. శ్రీ లక్ష్మీ నరసింహుడంటే సాక్షాత్తు ఆ మహావిష్ణువే కనుక, ఆయనే ఆది నారాయణుడు కనుక శ్రీ వెంకయ్య స్వామివారు శ్రీ మహావిష్ణు అంటే నారాయణుని అంశతో అవతరించారన్నది కూడా తేట తెల్లమవుతుంది. అందుకే వెంకయ్య స్వామివారు మహాయోగులు దేవతలు సైతం ఆరాధించే మహామంత్రం ఓం నమో నారాయణ, ఓం నారాయణ ఆదినారాయణ అనే దివ్యమంత్రాన్నే నిరంతరం జపించేవారు. ఆ తర్వాతి కాలంలో ఈ మంత్రమే భక్తులందరికీ శ్రీ స్వామివారు అనుగ్రహించిన తారక మంత్రమైంది. ఇవన్నీ ఎంతో లోతుగా ఆలోచిస్తే తప్ప ఒక పట్టాన అంతుపట్టని విషయాలు. నేటికీ గొలగమూడి దివ్యక్షేత్రంలో భక్తులు నిరంతరం ఓం నారాయణ ఆదినారాయణ అనే పరమ పావనమైన మంత్రాన్నే జపిస్తుంటారు. శ్రీ వెంకయ్య స్వామివారి నామస్మరణతో నిత్యం తరిస్తుంటారు. ఈ అధ్యాయంలోని మిగతా విశేషాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.